జగన్మోహన్ రెడ్డి గారు తప్పుడు వాగ్దానాలు చేయలేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా, బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా, బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా చేతకాని వాగ్దానాలు చేయలేదు. కేవలం అధికారమే కావాలని చెప్పి మీకు నచ్చినట్టు మీరు వాగ్దానాలు చేశారు. మీ వాగ్దానాలను చూసి ఈరోజు ప్రజలు మోసపోయినారు. మీ వాగ్దానాల్ని చూసి మీకు ఓట్లేసి మీకు మ్యాండేట్ ఇచ్చారు తప్ప వీటి కాదని నేనైతే చంద్రబాబు గారికి మనం చేస్తాము. జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతోనే 2023 డిసెంబర్ నాటికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మ కూడా, ప్రతి డ్వాక్రా అక్క చెల్లెమ్మ కూడా 10 లక్షలకు తక్కువ కాకుండా ప్రతి గ్రూప్ కూడా ఆన్ అండ్ యావరేజ్ రాష్ట్రం మొత్తం 1,50,000 కోట్లు అప్పులు తెచ్చుకున్నారు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో. మరి ఆ అప్పుల్ని తీర్చడం సాధ్యం కాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు. మరి ఆ మహిళలు తిరిగి అప్పులు తీర్చే క్రమం కోసం మీరు చెప్పినటువంటి తప్పుడు వాగ్దానాలు, నెలకు 1500 ఇస్తారని, లేకపోతే ఇంట్లో అందరికీ అమ్మఒడి ఇస్తారని, ఇంకా ఇంకా వాటన్నింటినీ నమ్మి మిమ్మల్ని చూసి ఓట్లు వేశారు తప్ప దీనికోసం కాదు అని మనం చేస్తాం. ఆ సూపర్ 6 హామీలు నెరవేర్చడానికి ఇదిగో మేము ఇంత అప్పు తీసుకొచ్చాం, ఈ పథకాన్ని మేము అమలు చేస్తామని చెప్పలేకుండా మీరు తెచ్చిన అప్పులు ఏం చేశారో కూడా ఇప్పటికీ ఎవరికి తెలియడం లేదు. ఈ 1,47,000 కోట్లు అంటే 1,50,000 కోట్ల అప్పు ప్లస్ రాష్ట్ర రాబడి, వీటన్నిటినీ ఎలా ఈ 1 ఇయర్లో మీరు ఖర్చు పెట్టారో కూడా అర్థమవడం లేదు. ఒక్క పథకం ఇంప్లిమెంట్ చేయలేదు మీరు. ఈ అమరావతికి మరొక ముఖ్యమైనటువంటి ఒక మాట చెప్పాలి. ప్రపంచ బ్యాంకు అప్పు ఇచ్చే ముందే చెప్పింది, ఇది ముంపుకు గురయ్యే ప్రాంతం, ఇది ఇక్కడ ఎందుకు ఇంత నిర్మాణాలు చేస్తున్నారని. గతంలో ఐఐటి చెన్నై వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చారు, ముంపుకు గురయ్యే ప్రాంతం ఇది అని, నిర్మాణాల కాస్ట్ పెరుగుతుందని చెప్పినారు. ఇంత కాస్ట్ పెంచి ఎందుకు ఇక్కడ నిర్మాణాలు చేస్తున్నారని చెప్తే వాటి ఏం లెక్క చేయటం లేదు అసలు. ముంపు నివారణ కోసమని ఓ 4 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు టేకప్ చేస్తూ ఉన్నారు. దానికి ఓ 1,400 కోట్లు ఖర్చు పెడతారు. ఒక 6 చిన్న చిన్న రిజర్వాయర్లు నిర్మిస్తూ ఉన్నారు 1,400 కోట్లు ఖర్చు పెట్టి. మా ఉత్తరాంధ్రలో ఏదైనా ప్రాజెక్ట్ టేకప్ చేయడానికి అడిగితే గల్లా పెట్టి ఖాళీ.
కేవలం ముంపు నివారణ కోసమని ఓ 1400-1500 కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. ఏంటి అన్యాయం ఇది? ఏంటి అన్యాయం ఇది? నిన్న మొన్న చూశాను క్యాబినెట్లో వైజాగ్లో ఒక సంస్థకి 99 పైసలు అట ఎకరా, 21 ఎకరానో 26 ఎకరాలు ఇస్తా ఉన్నారు. ఈ దోపిడీ కాదు ఇది? దోపిడీ కాదా ఇది? 99 రూపాయలకి 100 కోట్ల విలువ కలిగినటువంటి ఎకరా భూమిని 99 పైసలకి ఇచ్చేస్తారా? దోపిడీ కాదా ఇది? ఏమనంటే 12,000 ఉద్యోగాలు వస్తాయి. ఏంటి నాకు అర్థమవదు. లుల్లు మాల్ లుల్లు మాల్ అనుకొని ఆడేడో 13 ఎకరాలు ఇచ్చేస్తా ఉన్నారు. సుమారుగా ఎకరా తక్కువలో తక్కువ అక్కడ 150-200 కోట్లు ఉంటుంది అక్కడ. ఇనార్బిట్ మాల్ మనం కట్టించడం లేదా? ఇనార్బిట్ మాల్ మనం కట్టించడం లేదా? అంతకంటే పెద్దదా లుల్లు మాల్? ఇనార్బిట్ మాల్ కంటే పెద్దదైపోతుందా లుల్లు మాల్ ఇక్కడ? ఇంత హడావుడి, ఇంత చర్చ, ఇంత లాభాపేక్ష ఎక్కడ లేదే. టీసీఎస్ వాళ్ళు మన గవర్నమెంట్ ఉన్నప్పుడే కదా స్వయంగా చంద్రశేఖరన్ గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఎంఓయూ చేసుకున్నారు. వాళ్ళు ముందుకొచ్చి టేకప్ చేస్తున్న ప్రాజెక్టే కదా. ఏంటి అన్యాయం ఇది? ఏంటి దౌర్భాగ్యం? ఎటు వెళ్ళిపోతున్నాం? ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి యువకుడు, విద్యావంతుడు, మేధావులందరూ కూడా గమనించాలని, ఆలోచించాలని, నోరు తెరిచి మాట్లాడాలని చంద్రబాబు గారు వాళ్ళ టీం, వాళ్ళ ముఠా మొత్తం చేస్తున్నటువంటి ఈ అమరావతి పేరిట జరుగుతున్నటువంటి ఈ దోపిడీని ప్రతి ఒక్కరు కూడా తీవ్రంగా ఖండించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
సార్, పర్ క్యాపిటల్ ఇన్కంలో మన శ్రీకాకుళం జిల్లా చివరి స్థానంలో ఉంది. మేము అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నా సరే అడ్డుకుంటున్నారు. ఎయిర్పోర్ట్ తెద్దామంటే జెండాలు పట్టుకుని వచ్చేసారు. ఇలా అయితే ఎలా ముందుకెళ్తామని చెప్పి జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. ఏ విధంగా చూస్తారు? అసలు ఏంటి ఆ చేసిన అభివృద్ధి ఏంటి?
ముందుగా నేను ఒక మాట చెప్పాలి అచ్చెన్నాయుడు గారికి. అచ్చెన్నాయుడు గారు సుమారుగా ఓ 2-3 దశాబ్దాలుగా ఆయన రాజకీయాల్లో ఉన్నారు. ఆయన ఎమ్మెల్యేగా ఓ 2-3 సార్లు పనిచేసినారు, మంత్రిగా 2 సార్లు పనిచేశారు. మరి అలాగే అచ్చెన్నాయుడు గారి సోదరుడు క్రీస్తేషులు ఎర్రంనాయుడు గారు, ఆయన ఒక 3-4 దశాబ్దాలుగా రాజకీయాల్లో కొనసాగారు. కేంద్ర మంత్రిగా కూడా ఆయన పనిచేశారు. మరి ఇప్పుడు ఆయన తనయుడు రామ్మోహన్ నాయుడు గారు ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు. అంటే 3 దశాబ్దాల 4 దశాబ్దాల కాలం జిల్లాను రాజకీయం చేసి, మీరు జిల్లాలో పెద్దరికం చేసి, ఈరోజు శ్రీకాకుళం జిల్లా పెర్ క్యాపిటా ఇన్కంలో రాష్ట్రంలోనే అట్టడుగు స్థాయిలో ఉంది అని మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అంటే మీ 3-4 దశాబ్దాల రాజకీయ కాలంలో ఈ రాష్ట్రానికి మీరు చేసింది సున్నా అని, ఈ జిల్లాకి సున్నా అని ముందుగా మనం గమనించాలి. ఇది నేను ఖచ్చితంగా చాలా స్టబన్గా నేను చెప్తా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారి హయాంలో, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మేజర్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ అయ్యాయి. వంశధార స్టేజ్ 2 ఫేజ్ 2 కావచ్చు, ఓ మెడికల్ కాలేజ్ కావచ్చు, ఓ యూనివర్సిటీ కావచ్చు, ఓ రోడ్ల విస్తరణ, ఇంకోటి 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 ఎనీథింగ్ ఆ టైంలో అయినటువంటిదే. అంతకుముందు పూర్వకాలంలో అప్పుడు చేసినటువంటి, మరి మీ 4 దశాబ్దాల రాజకీయ కాలంలో మీరు చేసింది ఏంటో మీరు చెప్పాలా? మరి అలాగే మొన్న మాకు వచ్చినటువంటి 5 ఏళ్ల కాలం మేము ప్రజలను ఒప్పించి, ప్రభుత్వం మీద భారం తగ్గించి, ఎక్కడ ఎలాంటి అన్రెస్ట్ లేకుండా బ్రహ్మాండమైనటువంటి పోర్టు మూలపేట పోర్టు ఇంప్లిమెంట్ చేస్తాం, గ్రౌండ్ చేయించాం మేము. మరి మేము గ్రౌండ్ చేయించగలగాలేంది, మీరెందుకు ఏ ప్రాజెక్ట్ కూడా గ్రౌండ్ చేయలేకపోతా ఉన్నారు?